హలో అండి, అందరికీ నమస్తే. ఈ రోజు మనం ఏవి లుక్ లైక్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ మనకి all types of doors and ఇంకా మనకి Windows కూడా ఉంటాయి. అండ్ మనకి గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి 300 రూపీస్ నుండి విండో అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ అంతేకాకుండా డోర్ వచ్చేసి 120 రూపీస్ SFT నుండి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ మనకి ఆఫీస్ పార్టీషన్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఏదైతే మీరు హౌస్ కట్టుకుంటారో బయట ఎలివేషన్ కావాల్సిన గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఇక్కడికి వస్తే మీకు కావాల్సిన ప్రతి ఒక్కటి ఇక్కడైతే దొరుకుతుంది. అండ్ that మనకి లో కాస్ట్ లో అయితే దొరుకుతుంది అనమాట. వీళ్ళ లొకేషన్ వచ్చేసి మనకి హేమానగర్ దగ్గర ఉందండి. ఉప్పల్ హేమానగర్ దగ్గరలోని బొమ్మ శాంతమ్మ గార్డెన్స్ ఆపోజిట్ లో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ సేల్స్ అనేది కాకుండా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే చేస్తారు. మీకు కావాల్సినట్టుగా మీకు ఇక్కడ కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. కావాల్సిన సైజ్ లో కావాల్సినట్టుగా మీరు అయితే చేయించుకోవచ్చు అండి. వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు, చాలా ప్రీమియం అయితే ఉన్నాయండి. అండ్ that మనకి లో కాస్ట్ నుండి అయితే స్టార్ట్ అవుతున్నాయి ఇవన్నీ. అండ్ మీకు చూసుకోవచ్చు, చాలా ప్రీమియం డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ Windows లో కూడా ఉన్నాయి, గ్లాస్ ఐటమ్స్ లో కూడా ఉన్నాయి. అండ్ లో కాస్ట్ లో మనకి మంచి మెటీరియల్ అయితే అందిస్తున్నారు. అండ్ ఎవరైతే బిల్డర్స్ కానివ్వండి, ఇల్లు కట్టుకునే వాళ్ళకి కానివ్వండి, ఇల్లు కొనుక్కున్నాక మీకు Windows కి మెష్ డోర్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ మెషెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది కాబట్టి మనకి చాలా తక్కువ కాస్ట్ లో అయితే వస్తాయండి. ఇప్పుడు మనం Windows సెక్షన్ దగ్గర అయితే ఉన్నామండి. మీరు చూడొచ్చు, ఇవన్నీ మనకి Windows అయితే అవుతున్నాయి, స్లైడర్ Windows ఇవన్నీ. అండ్ ప్రతి ఒక్కటి మనకి ఇదే కాకుండా స్లైడరే కాకుండా మీకు కావాల్సిన విధంగా మీకు అయితే డిజైన్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ మనం నెక్స్ట్ డోర్ సెక్షన్ వెళ్దాం, అది కూడా చూపిస్తాం. సో మనం ఇక్కడ వీళ్ళ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ లో ఉన్నామండి. ఇక్కడ మనకి Windows, డోర్స్ అన్ని ఇక్కడే అవుతాయండి. ఒకసారి మీరు చూసుకోవచ్చు, మిషనరీ అంతా ఇక్కడే ఉంది. వీళ్ళే ఓన్గా మనకి మ్యానుఫ్యాక్చర్ చేస్తారు. అండ్ మీరు రిఫరెన్స్ కోసం వీడియోస్ కూడా ఇస్తున్నాను, చూడొచ్చు స్క్రీన్ పైన. సో మీరు ఇక్కడ కొనుక్కుంటే బెనిఫిట్ ఏంటంటే మీకు నచ్చిన సైజెస్లో కస్టమైజేషన్ చేసిస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక షాప్కి వెళ్ళినట్లయితే అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న సైజెస్ మనం చూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మీరు నచ్చినట్టుగా ఇల్లు కట్టుకొని మీకు నచ్చినట్టుగా సైజెస్ అనేది చేయించుకోవచ్చు. అండ్ డిజైన్స్ కూడా మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. అండ్ మార్పించుకోవచ్చు, కలర్స్ అయినా కానివ్వండి, డిజైన్స్ అని కానివ్వండి. అండ్ ఇక్కడ వీళ్ళే మనకి చేసిస్తారు కాబట్టి, ఏదైతే మనకి మ్యానుఫ్యాక్చర్ చేసిస్తారు కాబట్టి ఇక్కడ నుండి మనకి చాలా అమౌంట్ కూడా మిగులుతుందండి.
అండ్ ఇది వచ్చేసి మనకి డోర్ సెక్షన్ అండి.
మీరు అడగొచ్చు ఎలా మిగులుతుందని కూడా. ఎందుకు అంటే ఇప్పుడు ఒక మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుండి ఒక షాప్ వాళ్ళు తీసుకుంటే మ్యానుఫ్యాక్చర్కి లాభం కావాలి, షాప్ వాళ్ళకు లాభం కావాలి. సో ఇక్కడ షాప్ వాళ్ళు ఉండరు, వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేసి వీళ్ళు అమ్ముతారు కాబట్టి సో మనకి ఆబ్వియస్లీ షాప్ కమిషన్ అయితే మిగులుతుంది, అది మీకు తక్కువ చేస్తారనమాట.
ఇక్కడ మన లెఫ్ట్ సైడ్ లో లామినేషన్ అవుతుంది అండ్ రైట్ సైడ్ లో మనకి కోల్డ్ ప్రెస్ అవుతుంది. మొత్తం డోర్స్ అయితే ఇక్కడ మనకి చేస్తారు. అండ్ మీకు రిఫరెన్స్ కోసం వీడియోస్ అవి కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి.
సో ఇంకా ఎందుకు లేట్, స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి, మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you for watching this video. జై హింద్, బై బై.